పశ్చిమ గోదావరి జిల్లా గోదావరి పరివాహక ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు అన్ని ముందస్తు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ నాగరాణి సంబంధిత అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా కలెక్టర్ సి నాగరాణి వివిధ శాఖల జిల్లా అధికారులతో సమావేశమై గోదావరి వరద పరిస్థితిపై సమీక్షించారు. భద్రాచలం నుంచి దిగువకు వదులుతున్న వరద నీటితో వశిష్ఠ గోదావరి నీటి మట్టం గంటగంటకు పెరుగుతుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని రెవెన్యూ, ఇరిగేషన్, పంచాయతీరాజ్, విద్యుత్, వైద్యం, ఫైర్ తదితర శాఖల అధికారులు పూర్తి అప్రమత్తతో ముందస్తు చర్యలను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్నారు. ప్రాణ, ఆస్తి, జంతు నష్టాలు ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని ఆదేశించారు. జలవనరుల శాఖ అధికారులు గోదావరి వరద పోటు సాధారణ స్థాయికి వచ్చే వరకు నిరంతర పర్యవేక్షణ, ముందస్తు ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలన్నారు. గోదావరి గట్లు బలహీనంగా ఉన్న చోటే ముందస్తు చర్యలు చేపట్టాలని, గట్ల పరిస్థితిని ఒకటికి రెండుసార్లు తనిఖీ చేసి అవసరమైన ఇసుక బస్తాలు, తడికలు, వెదురు బొంగులు, జేసీబీలు తదితర వాటిని ముందుగానే అన్ని పాయింట్లలో సిద్ధంగా ఉంచాలన్నారు. మరీ ముఖ్యంగా గట్లు పటిష్టతకు అవసరమైన మనుషులను సిద్ధం చేసుకుని వారి కాంటాక్ట్ నెంబర్లను సంబంధిత స్పెషల్ ఆఫీసర్స్కు, తహసీల్దార్లకు కూడా అందజేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో గట్లకు గండిపడే పరిస్థితులు రాకూడదని గట్టిగా స్పష్టం చేశారు. విద్యుత్ వైర్లు వేలాడడం కారణంగా ఒక్క ప్రాణికి హాని కలిగినా ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, సంబంధిత అధికారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యుత్ అంతరాయం కలగకుండా అవసరమైన సామగ్రిని ముందుగానే సమకూర్చుకుని సిద్ధంగా ఉంచుకోవాలని విద్యుత్ శాఖ అధికారిని ఆదేశించారు. అవసరమైన బోట్లు, గజ ఈతగాళ్లు, లైఫ్ జాకెట్లను ముఖ్యమైన పాయింట్లలో సిద్ధంగా ఉంచాలని జిల్లా అగ్నిమాపక అధికారిని ఆదేశించారు. కనగాయలంకలో నాలుగు బోట్లను, గజ ఈతగాళ్లను ఇప్పటికే సిద్ధంగా ఉంచడం జరిగిందని అగ్నిమాపక అధికారి తెలిపారు.